బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. పూర్వ విద్యార్థులు దేశ నిర్మాతలు. పూర్వ విద్యార్థులు దేశ నిర్మాతలు.
భారతదేశ పూర్వ విద్యార్థుల ఐక్యత. భారతదేశ
పూర్వ విద్యార్థులు దేశ నిర్మాతలు. పూర్వ విద్యార్థులు దేశ నిర్మాతలు.
లే, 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 లే. ఏయ్, దాగు, దాగు.
బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. బడి బాగుంటే
Guide your school. పూర్వ విద్యార్థులు
దేశ నిర్మాతలు.
Build, guide.
పూర్వ విద్యార్థుల ఐక్యత.
గైడ్ బాగుంటేనే దేశం బాగుంటుంది. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. పూర్వ విద్యార్థులు దేశ నిర్మాతలు. పూర్వ విద్యార్థులు దేశ నిర్మాతలు. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. దేశం బాగుంటుంది. పూర్వ విద్యార్థులు దేశం బాగుంటుంది. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది.
బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. చెప్పండి. పూర్వ విద్యార్థుల ఐక్యత. భారతదేశ పూర్వ విద్యార్థుల ఐక్యత. భారతదేశ పూర్వ విద్యార్థుల ఐక్యత.
పూర్వ విద్యార్థులు దేశం బాగుంటుంది. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. Guide your school. Guide your school. నీ
Guide your school. పూర్వ విద్యార్థులు.
ఈ 20 రూపాయలు నెలకు అనేటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తం చేయడానికి ఈ విశ్వావసు ఉగాది రోజు ఖిలాషాపురం నుండి రఘునాథ్పల్లి వరకు పాదయాత్ర నిర్వహించాము. పూర్వ విద్యార్థులు హైదరాబాద్ నుంచి, జనగాం నుంచి, హన్మకొండ నుంచి, ఖిలాషాపురం, మండలగూడెం, మాదారం, మిగతా తండాల నుండి 40 మంది విద్యార్థులు ఈరోజు పాదయాత్ర చేశారు. వీరందరూ కూడా వారి పాఠశాలకు కృషి చేస్తామని తెలిపారు. ఈ యొక్క అంశాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్ళమని ఎంఈఓ గారికి ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. వారి ఉన్నత అధికారులకు వారి యొక్క ఎడ్యుకేషన్ నెట్వర్క్స్లో కూడా వాటిని విస్తృతంగా తెలపాల్సిందిగా మేము కోరడం జరిగింది. ఎదుర్కొంటున్న అన్నిటికన్నా తీవ్రమైన సమస్య అండర్ యూటిలైజేషన్. మన విద్యార్థులు ఎంతో ప్రతిభా పాటవాలు కలిగి ఉన్నా వారికి సరైన సమయంలో అవగాహన, గైడెన్స్ అందకపోవడం వల్ల వారు చేరుకోవాల్సినంత ఉన్నత స్థానాలు చేరుకోవడం లేదు. దీనికి అనేక కారణాలున్నా ఒక ముఖ్య కారణము పూర్వ విద్యార్థులు వారు చదువుకున్న స్కూల్స్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోవడం, వారేదైతే సమస్యలు ఎదుర్కొన్నారో ఆ సమస్యలు ఈ తరం విద్యార్థులు ఎదుర్కోకుండా వారు గైడెన్స్ ఇచ్చి కొన్ని వసతులు చేకూర్చగలిగితే ఈ ప్రస్తుత విద్యార్థులు ఎంతో వృద్ధి చెందగలుగుతారు అనేటువంటిది మా భావన. దీనికోసం పూర్వ విద్యార్థులను మన పాఠశాలకు కనెక్ట్ చేయడానికి మా ఖిలాషాపురం గ్రామంలో ఒక నూతన వరవడిని మేము తీసుకున్నాము. నెలకు 20 రూపాయలు ఇచ్చి ఒక కార్పస్ ఫండ్ను మనము సృష్టించుకోగలిగితే ఆ కార్పస్ ఫండ్ నుంచి study material, entrance exams, different coachings కూడా అందజేయగలిగితే విద్యార్థులు ఎంతో ముందుకెళ్ళగలుగుతారనేటువంటి పిలుపునివ్వడం జరిగింది. ఒక 120 మంది విద్యార్థులు స్పందించారు. ఒకరు 1,00,000 రూపాయలు, ఒకరు 1.5 లక్షలు, ఒకరు 2 లక్షలు ఇచ్చారు. ఇప్పటి వరకు 3,20,000 ఫండ్ కలెక్ట్ కాబడింది. ఇంకా ఎందరో మంది కూడా డిక్లేర్ చేసి ఉన్నారు, రాబోతున్నది. మేము భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పూర్వ విద్యార్థులకు ఇచ్చే పిలుపుని ఏంటంటే, మీరు ఎంతో సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్టీస్ కలిగి ఉంటారు. మీరు కొంత సమయాన్ని మీరు చదువుకున్న స్కూల్కి ఇవ్వగలిగితే, గైడ్ చేయగలిగితే ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులు ఎంతో రాణించగలుగుతారు. మీరు ఏదైనా దేశానికి అభివృద్ధికి తోడ్పడాలనుకుంటే మీ యొక్క ఫస్ట్ ప్రాధాన్యత మీరు చదువుకున్న స్కూల్కి ఇవ్వండి, ఆటోమేటిక్గా దేశం బాగుపడుతుందని కోరుకుంటున్నాము. జై హింద్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.